सिटी न्यूज की स्वागत అధికారుల మండి వైఖరి వైఖరి మౌలిక సదుపాయాలు అభివృద్ధి పంచిన అధికారుల మండి వైఖరి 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 మహానగర పాలక సంస్థ ఎన్నికలు జరిగి దాదాపు మూడున్నర సంస్థల కావస్తున్నప్పటికీ అధికారులు మేయరు కమిషనర్ గారి నిర్లక్ష్యం మూలంగా డివిజన్లో లో ఎటువంటి ప్రజలకు మౌలిక సదుపాయాలతో పాటు అభివృద్ధి కార్యక్రమం చేపట్ట చేపట్టలేకపోతున్నందుకు ప్రజల తరఫున రాజకీయాలకు అతీతంగా ఈ రోజు ప్రజా నిరసన తీసిన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది గత ఇరవై రోజుల క్రితం ప్రజలతోటి ధర్నా నిర్వహించి మా సమస్యలు పదమూడు డిమాండ్లు ఉన్నాయి మీరు తప్పనిసరిగా నెరవేర్చాలని ఇరవై రోజుల క్రితం వినతి పత్రం ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా ఒక అధికారి వచ్చి డివిజన్ సందర్శించిన పాపాన పోలేదు ఇవాళ అభివృద్ధి కుట్టుపడుతుంది ప్రజలతోటి చీబట్టు పడవలసి వస్తుంది ఇలా గొప్పలు చెప్పుకుంటాం కార్పొరేషన్ పరంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని సమీక్షలలో చెప్పుకొని పేపర్లల్లో ఇలా టీవీలల్లో మాటలు చెప్పడమే కానీ ఎటువంటి కార్యరూపం తాత్సనందుకు చాలా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కనీసం స్మశాన వాటికల చనిపోతే దాన సంస్కారం చేయలేని పరిస్థితి మొత్తం స్మశాన వాటికి అంతా కూడా నీళ్లు నిండు ఉంటాయి గోడలు ఉంటాయి తుమ్మ చెట్టు పెరిగి ఉంటాయి ఎన్నో అర్థం కోసం వసతులతోటి లైట్లు వెలిగాయి రాతిపూట శవాన్ని తీసుకపోతే చీకట కాలేసిన పరిస్థితి వర్షం పడ్డప్పుడు మనిషి పెట్టి చచ్చే నీళ్ళన్నీ మురుగు నీళ్ళని కూడా ఇలా శ్మశానవాడిగా నిండుతాంది ఇలా కుటుంబ శ్మశాన వాడిక ప్రహారీ కూడా లేదు ఇలా చనిపోయిన శవాన్ని కాలేస్తా గాడి బంతా రోడ్ నుంచే వస్తా ఇలా ముసుము ముందున్న స్మాల వాడికి కనీసం స్నానం చేసి బట్టలు మార్చుకోలేని పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది మరి ఎన్నోసార్లు చెప్పినాం కనీసం కోటి ఇరవై లక్షల తోటి డ్రైనేజ్ ఉన్నది దానికి మార్కింగ్ ఇస్తే ఇలా కాంట్రాక్టర్స్ అంటారని చెప్పినా కూడా మార్కింగ్ ఇవ్వలేని పరిస్థితి ఆడ కాంచి ఎన్నో వందల సార్లు కూడా టౌన్ ప్లానింగ్ చెప్పినా కూడా కనీసం మార్కింగ్ పెట్టే సోయి కూడా లేదు మరి ఇరవై ఇరవై ఐదు పిటిషన్లు ఇచ్చినా ఇలా నా స్థాయిని మరిచిన కార్పొరేటర్ స్థాయిని మరిచి బోధన మరిచి గ్రీవెన్స్ ఇలా లైన్లో ఉండి కూడా వినతి పత్రాలు ఇంత కూడా ఇంతవరకు దాని స్పందన లేదు ఇలా గ్రీవెన్స్ ఇచ్చినా అని తప్పనిసరిగా పరిష్కరిస్తామని ఇలా అధికారులు చెప్తే కనీసం ఇది ఇష్టాన్ని అవుతుంది కాదు కౌన్సిల్ అడిగిన వాడికి కూడా సమాధానం లేకపోతానని ఇప్పుడు ఆ విధానం అయినా కూడా గ్రీవెన్స్ ఇచ్చినా కూడా అప్పటి పరిష్కారం కాదు ఏం చేయమంటావు ఇవాళ నేను కలిసి కేవలం చూసుకొని ఇంట్లో కూర్చొని ఫైదో చేసుకోవాలి ప్రజలు నన్ను గెలిపించి దేనికి ప్రజా సమస్యలు పరిష్కరిస్తారనే ఉద్దేశంతో నన్ను గెలిపించదు వారికి ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ప్రజల సహకారంతో ఈ రోజు నిరసన దీక్ష చేయడం జరిగింది